చాలా సందర్భాల్లో సింహం సింగిల్గా అన్న
సింహం సింగిలే, ఎప్పుడు సింగిలే. మేము ఎవరిని పేదాయపడడం, ఓడిపోయినా గెలిచినా సింగిల్గానే పడతాడు, లెగుతాడు మా జగన్మోహన్ రెడ్డి.
ఏంటి అసలు ఎందుకని మీకు అంత ధైర్యం? మీకు అసలు
మా ధైర్యం మా గుండెకాయ జగన్మోహన్ రెడ్డి గారు. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు జగన్ గారు.
అసలు ఏం చేయలేదంట జగన్ రాష్ట్రానికి.
అది ఏం చేయలేదా? పబ్లిక్లోకి వెళ్ళండి, మేము పబ్లిక్లోకి వెళ్ళండి. మీరు మమ్మల్ని అడిగితే మేము చేసామని చెప్తాం, పబ్లిక్ చెప్తారు, పబ్లిక్ చెప్తారు. పబ్లిక్ చేసేమో లేదో నెత్తి మీద గొడ్డేసుకుని ఏడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు లేని వాళ్ళు. మా పొట్ట మీద కొట్టారు, వాళ్ళే పో పో సంపాదించేసుకుంటున్నారని.
అసలు డబుల్ ఇంజన్ డబుల్ ఇంజిన్ సర్కారు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాడు.
ఎందుకయ్యా బాబు చంద్రబాబు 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 అని నాకు తలకాయ నొప్పి తీస్తావు. మళ్ళీ ఆ పదిహేను రూపాయలు జెండు బాంబు రాసుకోవాలి ఇంటికి వెళ్ళి. ఇంకేమన్నా ఉంటే చెప్పు, అడుగు, చెప్తాను నేను.
అసలు రైతులకి నిన్నే నిన్నే డబుల్ ధమాకా డబ్బులు కూడా అకౌంట్లో వేసారు.
ఏటాడు బంద వేసింది, నాది ఎనిమిది ఎకరాలు పోయింది. ఎక్కడ కేసరపల్లిలో పడుకుంది. పోయటానికి నిన్నే మిషన్ పెట్టాను, పద్దెనిమిది వేలు అయింది గంటకి, మూడు వేలు మిషన్కి. అది ఎంత పండుతుందో తెలీదు.